ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో నీ ప్రధాన నెలలో బంగారం మరియు వెనుదాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అందుకని ముందుగా నుంచి మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియోనికి లైక్ చేయబోతే లైక్ చేయండి మీరు ఇచ్చేలాకి నాకు ఎంతో సపోర్ట్ ఎంక్రీజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కానీ లైక్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నేరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనని చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఏడు వందల అరవై రూపాయలు దశలవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది రాముల బంగారం యాభై నాలుగు వేల ఎనభై రూపాయల దశలు అవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల తొలం బంగారం అరవై ఏడు వేల ఆరు వందల రూపాయలు దశలు అవుతుంది అదేవిధంగా ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన గ్రామ్ బంగారం ఏడు వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయల దశలవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది రావుల బంగారం యాభై తొమ్మిది వేల పులు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి తొంభై రెండు వేల ఐదు వందల లూప్ల దశలవుతూ ఉండగా గ్రాము వెండి తొంభై రెండు రూపాయల యాభై వేసవి దశలు అవుతుంది ఫ్రెండ్స్ ఈరోజు ఇరవై రెండు కార్యట్ల పదిరాములు బంగారంపై రెండు వందల యాభై రూపాయలు తగ్గుదల నమోదు చేయగా ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పదిరాముల బంగారంపై రెండు వందల డెబ్బై రూపాయల తగ్గులైతే నమోదు చేసింది ఫ్రెండ్స్